నిజంగా మన దగ్గరికి మనీ రాకుండా ఉండడానికి కారణం ఏముంటుంది? ఎప్పుడైనా ఆలోచించారా? కారణం ఎక్కడో లేదు, మన మైండ్ సెట్లోనే ఉంది. మీకు అనిపించిందా? Yes, this is correct, 100% ఇది ట్రూ. మీరు నమ్మినా నమ్మకపోయినా. మీ ఆర్థిక స్వేచ్ఛ ప్రయాణం కోసం నేను ఈరోజు 5 చిన్న సులభమైన చిట్కాలు చెప్తాను. అవి ట్రై చేసి చూడండి. మొదట మీరు మీ మనీని ప్రేమించడం మొదలు పెట్టండి. తర్వాత పాజిటివ్ మనీ అఫర్మేషన్స్ని చెప్పండి. తర్వాత గ్రాటిట్యూడ్ తెలుపడం ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఇది. తర్వాత విజన్ బోర్డ్ లేదా మనీ చార్ట్ అనేది క్రియేట్ చేసి పెట్టుకోండి. అండ్ ఫైనల్ విజువలైజేషన్ కంపల్సరీ. ఈ 5 చిట్కాలు మీరు ప్రతిరోజు పాటించి చూశారంటే మీ గోల్ని రీచ్ అవుతారు. మీ ఆర్థిక స్వేచ్ఛ అనేది మీరు అనుకున్నట్లు ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఆ 5 చిన్న చిట్కాలను ఎక్స్ప్లెయిన్ చేసేనా? డౌట్ ఉంటుంది కదా, ఎలా ఎలా చేయాలి అని మీకు. మనీని ప్రేమించడం. మనీని ప్రేమించడం ఏంటి అనే క్వశ్చన్ మీలో స్టార్ట్ అయ్యి ఉండొచ్చు ఇది విన్న వెంటనే. మనీని ప్రేమించడం అంటే ఏం లేదు, మనీని మీరు ఇష్టపడితేనే కదా అది మీ దగ్గరికి వచ్చేది. ఎప్పుడు మీరు ద్వేషిస్తూ ఉంటే మనీ నా దగ్గరికి రాదు, మాకెప్పుడు మనీ మిగలదు, ఇలా నెగిటివ్ థాట్స్తోనే ఉంటే మీ దగ్గరికి మనీ ఎలా వస్తుంది? మీరు పాజిటివ్గా మనీ నా దగ్గరికి వస్తుంది, నేను అనుకున్న మనీ నేను రీచ్ అవుతాను ఈ టైంకు, ఇలా పాజిటివ్ థింకింగ్తో ఉంటే మనీ పట్ల మనీని మీరు ఇష్టపడితే అది మీ దగ్గరికి వస్తుంది. Positive money affirmations. Money affirmations అని కొన్ని ఉంటాయి. అవి మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. మీరనే కాదు, నేను కూడా ఇప్పటికి కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను. తెలిసిన వాటి గురించి తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేస్తారు. తెలుసుకోండి, ట్రై చేయండి. Money flows to me. ధనం నా వెంట వస్తోంది. నా ఫ్యామిలీ సంతోషంగా ఉంది ధన ప్రవాహంతో. ఇవన్నీ మనీ అఫర్మేషన్స్. ఒక పాజిటివ్ మైండ్ సెట్ని క్రియేట్ చేస్తాయి ఇవన్నీ. మనం నిత్యం వీటిని అనుకోవడం వల్ల మన మైండ్ సెట్ అనేది, మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది నెగిటివ్ బిలీఫ్స్ నుంచి చేంజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ గ్రాటిట్యూడ్. గ్రాటిట్యూడ్ ఖచ్చితంగా తెలపాలి. మనకు ఆల్రెడీ ఏదైతే ఉందో ఆ సంపదకు మనం యూనివర్స్కి thank you అనేది ఖచ్చితంగా చెప్పాలి. మనకంటే లేని వాళ్ళు ఇంకా ఉంటారు కదా, వాళ్ళకంటే మనం బెటర్ పొజిషన్లోనే ఉన్నాం కదా, అందుకు మనం గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి. అప్పుడే మనకి యూనివర్స్ ఇంకా ఇస్తుంది. మనకు ఆల్రెడీ ఇచ్చిన దాన్ని, ఫ్యూచర్లో ఇచ్చేదానికి అన్నిటికీ మనం గ్రాటిట్యూడ్ తెలపడానికి సిద్ధంగా ఉండాలి. అండ్ నెక్స్ట్ విజన్ బోర్డు లేదా మనీ చార్ట్ క్రియేట్ చేయడం.
మీరు అనుకున్న గోల్ ఏదైతే ఉంటుందో, మీరు రీచ్ అవ్వాలనుకుంటారు కదా, మనీ గోల్ ఏదైతే, అది చార్ట్ క్రియేట్ చేసి విజన్ మీరు డైలీ చూసేటట్లు ఒక వాల్కి చార్ట్లో మీ డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో అవి. మీరు హౌస్ కొనాలనుకుంటున్నారు, ఒక హౌస్, మీరు ఎలాంటి హౌస్ కొనాలనుకుంటే అలాంటి ఒక హౌస్ పిక్ తీసి అక్కడ పెట్టుకోండి. మీరు ప్లేస్ కొనాలనుకుంటున్నారు, ఒక ల్యాండ్ పిక్స్ దొరుకుతాయి కదా ఇప్పుడు గూగుల్లో, తీసి అక్కడ పెట్టుకోండి. కార్ కొనాలనుకుంటున్నారు కార్, గోల్డ్ కొనాలనుకుంటున్నారు గోల్డ్. డైలీ మీరు వాటిని చూడడం వల్ల మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది వాటి మీదకి వెళ్తుంది, చేంజ్ అవుతుంది నెగిటివ్ థాట్స్ నుంచి. మన ఫోకస్ మొత్తం మన గోల్ మీదే ఉంటుంది. విజన్ బోర్డ్ అనేది చాలా important. And final visualization. Visualization ఏంటంటే మనం ఆల్రెడీ మన గోల్ని రీచ్ అయినట్లు మనం ఇమాజిన్ చేసుకోవాలి. మనం ఏదైతే అనుకుంటున్నామో అది ఆల్రెడీ మన లైఫ్లోకి వచ్చిందని మనం ఊహించుకుంటూ ఉండాలి. వచ్చింది అనే హ్యాపీ ఫీలింగ్తో ఉండాలి. ఇవన్నీ తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ డే పాజిటివ్గా మొదలవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. మన పేజ్ని ఫాలో చేయండి ఫర్ మోర్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం. Thank you.